హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీకు బ్రింజాల్ ఫ్రై చాలా ఈజీ మెథడ్లో ఎటువంటి కర్రీ పౌడర్స్ యాడ్ చేయకుండా అండ్ వంకాయ ముద్దగా కాకుండా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాగా వేడి చేసి అందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు వేసి కొంచెం మినపప్పు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అందులో మనము క్రష్ చేసుకున్న గార్లిక్, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ కుక్ అయిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా జస్ట్ బాండలతో టాస్ చేసుకోవాలన్నమాట. సో ఇలా టాస్ చేసుకుంటే మీకు వంకాయ ఎక్కడ విరగకుండా ఉంటుంది. సో ఇలాగా ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా టాస్ చేసుకుంటూ ఉంటే మీకు వంకాయలు బాగా ఫ్రై అవుతాయి. అంతే. ఇప్పుడు వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మీకు కావాలి అనుకుంటే రుచికి సరిపడా కారం వేసుకొని జస్ట్ ఒకసారి మళ్ళీ గరిట పెట్టకుండా ఇలా టాస్ చేసుకుంటే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ ఈజీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.